సన్నిధులే నిత్య సిరి సంపదలు, నీ పాద సన్నిధులే నిత్య సిరి సంపదలు. శ్రీలక్ష్మీ జయలక్ష్మి, శ్రీలక్ష్మీ జయలక్ష్మి, సిరులిచ్చే శ్రీలక్ష్మికి నీరాజనం, వరమిచ్చే వరలక్ష్మికి మా వందనం. తల నిండా పూలు పెట్టి బొట్టు పెట్టినా, చేతి నిండా గాజులేసి గజ్జ కట్టినా, తల నిండా పూలు పెట్టి బొట్టు పెట్టినా, చేయి నిండా గాజులేసి గజ్జ కట్టినా, పట్టు చీర కట్టినా పగడాలు పెట్టినా, పట్టు చీర కట్టినా పగడాలు పెట్టిన, ముదము గొలుపు నీ మోమే మెరిసేటి తారలు, ముదము గొలుపు నీ మోమే మెరిసేటి తారలు. శ్రీలక్ష్మీ జయలక్ష్మి, శ్రీలక్ష్మీ జయలక్ష్మి, సిరులిచ్చే శ్రీ.